అందరికీ నమస్కారం. మీ యొక్క డాక్టర్ పండిట్ శ్రీనివాస్ని, బోధిధర్మ ఆయుర్వేద నిర్వాహకుని. ఈరోజు ఒక మంచి సబ్జెక్ట్ గురించి మనం మాట్లాడుకుందాం. వీరి పేర్లు చెప్తే కొంతమంది డాక్టర్లకు దడపుడుతుంది. అంటే ఈ టాబ్లెట్ వాడండి ఈ నెల రోజులు, మళ్ళీ 2 నెలలకు 2 ట్యాబ్లెట్లు వాడండి, 3 ట్యాబ్లెట్లు వాడండి, ఇన్సులిన్ వాడండి అనే డాక్టర్లకు దడబుట్టే పేర్లు చెప్తారు వాళ్ళు. డాక్టర్ నందితా షా, డాక్టర్ త్రిపాఠి, ఈ ఇద్దరు డాక్టర్లు కూడా డయాబెటిక్కు ఎలాంటి మందులు వాడొద్దని విపరీతమైన ప్రచారం చేస్తున్నారు. ఈరోజు మన మార్కెట్లో ఎన్నో సంవత్సరాలుగా BP షుగర్ థైరాయిడ్ అనేది జబ్బు కాదని మనము ఎంతో ప్రచారం చేస్తున్నాం. చాలామంది నమ్మకపోగా నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు. దయచేసి ఈ నెగిటివ్గా ఆలోచించే వ్యక్తులకు ఈ నందితా షా, డాక్టర్ త్రిపాఠి గురించి తెలుసుకోవాలి. వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలని చూస్తే నివ్వరబోయే నిజాలు మీరు ఆశ్చర్యపోయే భావాలు మీకు కలుగుతాయి. అసలు BP షుగర్ థైరాయిడ్ జబ్బు కాదని నేను ఎన్నో సంవత్సరాలుగా ప్రచారం చేస్తున్నాను. నా దగ్గర చాలామంది ఎంతోమంది మెడిసిన్ వాడకుండా అవుతున్నారంటే ఆశ్చర్యకరంగా చూసేది. ఈరోజు వాళ్ళిద్దరి స్ఫూర్తితో నాకు చల్లిండకు వేడి నీళ్ళు తోడు అన్నట్టుగా వాళ్ళ యొక్క భావాలని నేను అర్థం చేసుకొని మార్కెట్లో ధైర్యంగా చెప్తానికి ముందుకెళ్తానికి ఒక ప్రచార రథం కూడా తయారు చేస్తున్నారు. మిత్రులారా, ఈరోజు డయాబెటిక్ ప్రపంచంగా, డయాబెటిక్ దేశంగా, డయాబెటిక్ తెలుగు రాష్ట్రాలుగా, డయాబెటిక్ తెలంగాణగా, డయాబెటిక్ ఆంధ్రప్రదేశ్గా ఎన్నో పేర్లతో పిలువబడే ఈ మహమ్మారిని పారదోవటానికి అర్హులైన వారెవరు మనం తెలుసుకోవాల్సి ఉంది. నేను పీకల దాకా తాగుతా, పీకల దాకా తింటా అనేటోళ్ళకు ఆ జబ్బు పోదు ఫస్ట్. సెకండ్ ఏంటంటే, ప్రతిరోజు నేను వ్యాయామం చేస్తా, నేను సూర్యోదయానికంటే ముందు లేచి వ్యాయామం చేస్తా అనేవాళ్ళు, అంటే రికవరీ కావడానికి సోర్స్ ఉన్న వాళ్ళ అర్హతలు చెప్తున్నాను నేను.
7 o'clockకే డిన్నర్ కంప్లీట్ చేసి ఏదో కాస్తని పండ్లు కానీ, కాస్తంత కొర్రలు, అరికలు, సామలు, ఊదలు, అండ్రు కొర్రలు కానీ, లేకపోతే ఒక జొన్న రొట్టె, ఒక సద్ద రొట్టె ఏదైనా తీసుకొని కడుపు నిండా తినకుండా తక్కువ మోతాదులో రాత్రికి తినే వాళ్ళు తప్పకుండా డయాబెటిక్ దూరం అవుతారు. అంటే ట్యాబ్లెట్లు వాడిన దశ నుండి బంద్ కావడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఈరోజు వ్యవస్థ అన్ని కుళ్ళు కుతంత్రాలతో డబ్బే ప్రధానంగా ప్రతి ఒక్క వ్యక్తి అదే బాటలో నడుస్తున్నారు. కానీ ఎంతోమంది మహానుభావులు స్వచ్ఛమైన ఉత్పాదనలు, అంటే డబ్బే ప్రాధాన్యత కాదు, మన జీవిస్తానికి కొంత డబ్బు అవసరం అనే వారుకున్న వాళ్ళు, సేవాభావంతో చేసే వాళ్ళ దగ్గర అద్భుతమైన ఔషధాలతో కూడిన విలువైన సమాచారం ఉందని నేను ఈ సందర్భంగా సగర్వంగా చెప్తున్నాను. మిత్రులారా, మీరు ప్రయత్నించండి. డయాబెటిక్ హాస్పిటల్లో వైద్యం లేదు, అడవిలో వైద్యం ఉందన్న నా గురువు దీవెన, నా గురువు సంకల్పం, నా గురువు ఆశీస్సులు ఈరోజు బలపడి అనేక రకాలుగా మనం ముందుకెళ్తున్నాం. కాబట్టి డయాబెటిక్తో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ క్రింది స్క్రోలింగ్లో వచ్చే నెంబర్కు కాంటాక్ట్ చేయండి. 100%గా 100కి 100% మీరు ఆ ట్యాబ్లెట్ లేని జీవితం గడుపుతారు. ఆ ట్యాబ్లెట్ల వల్ల ఎన్నో అనర్థాలు దారితీస్తుందని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఎన్నో వీడియోలల్లా నా దగ్గరకు వచ్చే పేషెంట్ల ద్వారా నా అనుభవాన్ని నేను మీకు వ్యక్తం చేస్తున్నాను. డయాబెటిక్ ట్యాబ్లెట్ వాడుతుంటే కిడ్నీ సమస్యనో, ప్యాంక్రియాస్ సమస్యనో, లేకపోతే లంగ్స్ ఇన్ఫెక్షనో, లేకపోతే లివర్ ఇన్ఫెక్షనో, ఇవన్నీ వస్తున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు గుర్తుంచుకోండి, జీవితంలో ఏ ఒక్క ట్యాబ్లెట్ లేకుండా కూడా మీరు జీవనాన్ని సాగిస్తానికి ఎంతోమంది మహానుభావులు వాళ్ళ జీవితాలను సాక్రిఫికేషన్ చేసి మనకు స్వచ్ఛమైన ఆ వెలుతురుని ప్రసాదిస్తానికి మనకు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు ఒకసారి ప్రయత్నించండి. తప్పకుండా ఉదయం పూట కాస్తంత ఎక్కువ తీసుకునే విధంగా, మధ్యాహ్నం పూట కొద్దిగా, ఉదయం తీసుకున్న దానికంటే కొద్దిగా క్వాంటిటీ తక్కువ, గూట్లో దీపం నోట్లో ముద్ద అన్న మన భారతీయ సంస్కృతిని మర్చిపోకుండా మనం తప్పకుండా ఈ ఆచారాలను పాటిస్తే సూర్యోదయానికంటే ముందు లేచి ఓం సూర్యదేవాయ నమః అని జీవితాన్ని ప్రారంభిస్తే మీకు 100%గా ఆయురారోగ్యాలతో కూడిన జీవితం ప్రసాదిస్తాడు భగవంతుడు.